నిజాం రజాకార్లను ఎదిరించి తమ హక్కులు కాపాడుకోవడానికి కీలక పాత్ర పోషించి పోరాటం చేసిన ధీర వనిత చాకలి ఐలమ్మ అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు జి భాస్కర్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పోరాటాలు చేశారన్నారు. విసునూరు దొర అరాచకాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన మొదటి తరం మహిళా నాయకురాలు, కమ్యూనిస్టు పార్టీ సభ్యురాలుగా చేరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని గుర్తు చేశారు. మన దేశంలో జరుగుతున్న అరాచకత్వానికి, మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ ప్రాంత ప్రజలందరూ కులమతాలకు అతీతంగా ఐకమత్యంతో పోరాడాలని, అదే చాకలి ఐలమ్మకు మనం ఇచ్చే నిజమైన నివాళి అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు కొంపల్లి భాస్కర్, మల్లేశం, సాజీద్, ప్రశాంత్, నర్సింహులు, అలావుద్దీన్, షాదుల్, రాజు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కేంద్రంలో కామ్రేడ్ చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. సిపిఎం పార్టీ దుబ్బాక మండల కమిటీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించాము. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించి నైజాంకు వ్యతిరేకంగా, పటేల్ పట్వారీ విధానానికి వ్యతిరేకంగా కాల్మొక్తా బాంచన్ అనేటువంటి వెట్టి చాకిరి విముక్తి కోసము ఆనాడు తిరుగుబాటులో ముఖ్య పాత్ర పోషించినటువంటి మహనీయురాలు కామ్రేడు చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ కమ్యూనిస్టు పార్టీలో సభ్యత్వం తీసుకొని నైజాంకు వ్యతిరేకంగా, పటేల్ పట్వారి గిరికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయురాలు. అప్పటితో పాటు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంతో ఈ ప్రాంతాన్ని మొత్తం విముక్తి చేసి అందులో 4500 మంది అమరులైనటువంటి చరిత్ర ఉన్నటువంటిది. అదంతో పాటు ఈ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూమిని సైతము నైజాం నుంచి గుంజుకొని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది.